ప్రభుత్వాన్ని దాదాపు ఐదేళ్ళు అయిపోవచ్చింది.
అవును.
ఇప్పటికే ఆయన సంక్రాంతి సంబరాలను కూడా ఆయన ఇంటి దగ్గర తిరుమల దేవస్థానం సెట్ చేయించారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. మరి ఇప్పుడు ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు, సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా. సో మీరేమంటారు, అసలు ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో సంక్రాంతి సంబరాలు అంటున్నారు, సంక్రాంతి పండగ కానుకలు అంటున్నారు కదా, ఏమన్నా వస్తున్నాయా, ఎలా ఉంది?
ఉన్నారు అనేది అతను ఎలా చెప్పుకుంటాడు? ఒక ముఖ్యమంత్రిగా మెహర్బానీ కోసం చెప్పుకుంటాడు. కానీ ఇవాళ సంక్రాంతి సంబరాలంటే నిజంగా పల్లె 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 ప్రాంతాలు ఇవాళ పాడి పంటలు అన్నీ ఉండాలి. పల్లెల్లో అందరూ కూడా సంతోషంగా ఆర్థికంగా మెరుగుపడి ఆయురారోగ్యాలతో ఉండటం అనేది సంక్రాంతి. మరి అలా అది కాకుండా ఇవాళ మరి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు రంజాన్కి అయితే రంజాన్ తోఫా ఇచ్చేవాళ్ళు, క్రిస్మస్ పండుగ అయితే క్రిస్మస్ కానుక ఇచ్చేవాళ్ళు. మరి అదేవిధంగా సంక్రాంతి కానుక అయితే సంక్రాంతి పండుగ అయితే సంక్రాంతి కానుక బెల్లం, మరి నూనె అలాంటివన్నీ కూడా అరిసెలు వండుకోవడానికి అలాంటివన్నీ కూడా ఇచ్చేవాళ్ళు. ఊరూరా సంక్రాంతి సంబరాలు పెట్టేవాళ్ళు అనమాట. ప్రతి ఊరు ఒక ఊరు కూడా సంక్రాంతి సంబరాలన్నీ పెట్టేవాళ్ళు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే క ఖచ్చితంగా పార్టీ ఇది తీసుకున్నాడు. ఏదైతే తాడేపల్లిలో తన పార్టీకి రంగు కార్పెట్ పరిపించుకుని భారతీ రెడ్డి గారు మరి తిరుపతికి ఏ రోజున వెళ్ళదు ఆవిడ. ఆయన జంటతో ఇంతవరకు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ పూజ కూడా నిర్వహించాలి. ఏది ఏమైనా పూజలు నిర్వహించాలి, అధికారికంగా రావాలి అని అంటే భార్యాభర్తలు ఇద్దరూ పాటించాలి. కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఒక్కడు మాత్రమే వెళ్ళిన విధానం. కానీ ఈ రోజున మరి తిరుపతి ఎవరైనా దేశ విదేశాల నుంచి ప్రపంచవ్యాప్తంగా మన తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం అందరం కూడా దర్శనం చేసుకోవటానికి. ఎంతటి గొప్పవారైనా ప్రధానమంత్రులు కానీ గవర్నర్లు కానీ ఎవరైనా కానీ వెళ్తారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎంత అహంభావంతో ఇవాళ తిరుపతి వెంకటేశ్వర స్వామిది మరి కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇంటి దగ్గర టెంపుల్ కట్టించుకుని ఇది చేస్తే మరి పూజ చేసి తీర్థం పోస్తే ఆమె పక్కకు పోస్తుంది భారతీరెడ్డి గారు. మరి షాలు కప్పితేనే కుడి చేత్తో వేస్తే ఎడం చేత్తో పట్టుకు లాగేస్తారు. అంటే వీళ్ళకి ఇష్టం లేని కా సంసారం లాగా ఇష్టం లేని పూజలు ప్రజల కోసం ఇంటి దగ్గర తరలించుకుని మెహర్బానీ కోసం ఎవరు చేయమన్నారు మిమ్మల్ని? మీ బతికేంటో ప్రజలందరికీ అర్థమైంది కదా. ఇవాళ ఎంత ఏంటి కొన్ని కోట్ల సెట్టింగులతో సినీ సెట్టింగులతో మీరు సంక్రాంతి సంబరాలు నువ్వు ఒక్కడవే చేసుకుంటావా? సంక్రాంతి సంబరాలంటే నువ్వు ధైర్యంగా వచ్చి చక్క ప్రజల్లో కలిసి చేస్తే అవి సంక్రాంతి సంబరాలు అంటారు. కానీ మరి మాకు తెలిసి ఇన్నేళ్ళలో మా చిన్నప్పటి నుంచి ఇప్పుడు కూడా ఇట్లా ఇంటి దగ్గరే దేవుణ్ణి తెచ్చిపెట్టి డబ్బుంది అధికారం ఉంది కదా, ప్రభుత్వ సొమ్ముతో ఇలా అప్పనంగా దేవుడి గుళ్ళు కట్టించుకుని మొగుడు పిల్లలిద్దరు సంక్రాంతి సంబరాలు చేసుకోవడం మేము ఎక్కడ చూడలేదండి. ఇదంతా విడ్డూరంగా ఉంది. సైకో ముఖ్యమంత్రి కాబట్టి ఇట్లాంటివి చేస్తాడు. ఇది పెద్దగా అనుకోవాల్సిన విషయం కూడా ఏం కాదనుకుంటున్నాం మేము. ఎందుకంటే ఈ సైకో ముఖ్యమంత్రి అన్ని విడ్డూరంగానే కదా చేసేది. ఏదైతే ప్రజా ఉపయోగకరమైన వ్యవస్థ ఉంటుందో దాన్ని నాశనం చేయటమే ఈ రాక్షసుడి పని కదా. దాంట్లో భాగమే ఇది కూడా అనుకుంటాం. కానుకలు అదే చెప్తున్నాం, అందరూ కూడా సంక్రాంతి కానుకకి చంద్రబాబు నాయుడు గారు మరి ఆటల పోటీలు పెట్టేవాళ్ళు, ముగ్గులు పోటీలు పెట్టేవాళ్ళు, ఊరూరా సంక్రాంతి సంబరాలు ప్రతి ఊర మరి ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఊరందరినీ మిళితం చేసుకుని మరి ముగ్గులు పోటీల దగ్గర నుంచి వంటల పోటీల దగ్గర నుంచి అన్నీ కూడా పెట్టి అందరికీ కూడా మరి చైతన్యం చేసుకుంటూ అనేక రకాల పోటీలు పెట్టి ఆ సంక్రాంతి సంబరాలు జరిపించేవాళ్ళు. కానీ ఇవాళ అదే చెప్తాం కదా, జగన్మోహన్ రెడ్డి పండగంటే భార్యాభర్తలు ఇద్దరే ప్రభుత్వ సొమ్ము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మరి సినీ సెట్టింగులతో అక్కడ చేయించుకుని అక్కడ పాడే పాటలు కూడా సినిమా పాటలు పెట్టుకుని సంక్రాంతి సంబరాలు చేయడం అనేది మేము ఎరగమమ్మా, మాకు తెలియదు. ఇవాళ అది విడ్డూరంగానే ఉంది. అది అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పాలన ఎలా ఉందంటే అంత దరిద్రాతి దరిద్రంగా ఉంది ఇవాళ అనేది ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.
అదే. అంటే ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పత్రాలు, హామీ పత్రాలు కూడా భోగి మంటల్లో కాల్ చేశారు ప్రజలందరూ కూడా అని చెప్పి దేవినేని అవినాష్ గారి ఆరోపణలు. మరి ఏం చెప్తారు మీరు?
<chuckles> దేవినేని అవినాష్ మాట్లాడటం మరీ విడ్డూరంగా ఉంది. దేవినేని అవినాష్కి ఏం తెలుసు అని మాట్లాడటానికి, మాటే సరిగా రాదు. ఇంకా అతగాడు ఎప్పుడు ఏదన్నా మాటే స్పష్టంగా చెప్పలేడు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పత్రాలు ఇవాళ ఇంటింటా ఉన్నాయి. భోగి మంటల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పత్రాలు ఎవరో కాల్చలా. కాబట్టి అది అది ఆ ఉక్రోషం తట్టుకోలేక ఏదో ఒకటి మాట్లాడాలి. మాట్లాడకపోతే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఊరుకోడు కదా. మరి ఏదో ఒక పదవి తీసుకున్నప్పుడు రేపొద్దున పాపం ఎమ్మెల్యే టికెట్ల కోసం వీటి కోసం మరి వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ is ఇచ్చారు. అదేవిధంగా ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో చేసిన ఇవాళ మరి ఒక దిగ్గజంలాగా ఆయన నిలబడ్డారు. ఆయన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఆయనే ఇవ్వగలుగుతారు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి షూరిటీ ఇచ్చింది చూసాంగా మనం, ఎలా ఏ విధంగా అక్రమ మైనింగ్ వ్యాపారాలు జరిగినాయో, ఏ విధంగా అక్రమ మద్య వ్యాపారాలు జరుగుతున్నాయో, ఏ విధంగా టీడీపీ నాయకులపైన సామాన్యులపైన ఏ విధంగా కేసులు పెట్టారో, మరి ఏ విధంగా రోడ్లన్నీ గుంటలు పడిపోతే చారడు మట్టి పోయలేదో, మరి మొత్తం కట్టడాలన్నీ మరి అమరావతిని ఏం చేశాడో, మరి కట్టడాలన్నీ ఏ విధంగా కూల్చుకొచ్చాడో ఇవన్నీ కూడా మనం చూసిన వైనమే కదా. మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నమ్ముతారు? వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడటానికి కూడా సరిపోరు నాకు తెలిసి.
అదే. అంటే కొడాలి నాని గారు కూడా సవాల్ చేస్తున్నారు, దమ్ముంటే నా మీద పోటీ చేయమని చంద్రబాబు నాయుడు గుడివాడ సభలో ఏ, తేల్చుకుందాం రండి అని చెప్పి కూడా సవాల్ చేస్తున్నారు. ఏం చెప్తారు?
అదే రేపు చూస్తాడు కదా, రేపు పద్దెనిమిదో తారీఖు చంద్రబాబు నాయుడు గారు అక్కడ సభ పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సభ రోజునే అక్కడ తీ స్పోర్టివ్గా ఎందుకు తీసుకున్నారో. ఇవాళ కొడాలి నానికి కూడా మరి ఎన్ని సంవత్సరాల నుంచి అక్కడ గెలుస్తున్నా ఈసారి ఓటమి భయం పట్టుకుంది. అసలు అక్కడ సీట్ ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితి అయింది. ఇవాళ ఓటమి భయం కూడా పట్టుకుంది అతనికి. పట్టుకుని అతగాడు ముందు నుంచి కూడా ఆ లూజ్ టాక్ చేయటమే కదా, ఏం మాట్లా అతను మంచిగా మాట్లాడితే మనం ఆశ్చర్యపోవాలి. కాబట్టి అతను ఏ రోజున కూడా అతను మంచిగా మా బూతుల మంత్రి అనేది ఫేమస్, దేశ విదేశాల్లో కూడా అతను బూతులు తిడితేనే ఫేమస్. ఇవాళ అవి కూడా ఆ సవాళ్ళు అవన్నీ అతను ఏం మాట్లాడతాడో అతనికే తెలియదు. ఒక టీవీ యాంకర్ని ఎక్కించుకుని బళ్ళు కొట్టుకుని సంక్రాంతి సంబరాలు చేసుకుని చక్కర్లు కొట్టుకుంటూ తిరుగుతున్నాడు. పోయినసారి క్యాసినో పెట్టాడు. మన అందరం తెలుగుదేశం ప్రభుత్వంలో కార్యకర్తల నాయకులందరూ ఎదురు తిరగడం వల్ల మరి ఈ సంవత్సరం పెట్ల దొంగతనంగా పేకాట శిబిరాలు పెట్టుకున్నారు, అక్రమ మైనింగులు చేసుకున్నారు. అయ్యే తప్ప వాళ్ళు సవాళ్ళు విసరటం మామూలే. కానీ ఈసారి కొడాలి నానికి అక్కడ గెలుపు అనేది లేదు కాబట్టి ఆ ఉక్రేషంతో ఏదైనా మాట్లాడతాడు, అవన్నీ లైట్ తీసుకోవటమే.
అదే ఎలా ఉంటుంది అంటారు ఎన్నికలు?
ఎన్నికలు అనేది ప్రజలు అనేది ఈసారి వన్ సైడ్ తీర్పు ఇచ్చేస్తారు. ఎందుకంటే మేము గ్రౌండ్ లెవెల్ దగ్గర నుంచి ఎక్కడ కదిపించి చూసినా కూడా ఒక రకమైన భయభ్రాంతులకు గురయ్యారు. ఎవరు బయటకు వచ్చి మాట్లాడితే ఎవరి మీద కేసులు కడతారు, ఎవరు వచ్చేసి పాపం ఇళ్ళు కూలగొట్టేస్తున్నారు, రకరకాల ఒక రకమైన భయభ్రాంతులైన వాతావరణాన్ని తీసుకొచ్చారు. రేపు ఎలక్షన్ టైం కూడా ఓట్లు వేసేటప్పుడు కూడా వాళ్ళు ఏదో చేద్దామని చూస్తున్నారు. కానీ ఎలక్షన్ కోడ్ రానివ్వండి, వైసీపీ ప్రభుత్వం బతికేంటో జనాలు రోడ్లు ఎక్కేస్తారు. ఇప్పటి వరకు ఉద్యోగస్తులు ఒకళ్ళు ఒకళ్ళుగా రోడ్లు ఎక్కేస్తున్నారు, రేపు ప్రజలు కూడా రోడ్లు ఎక్కేస్తారు. ఎలక్షన్ కోడ్ వరకు వీళ్ళు మాట్లాడగలుగుతారు. ఎలక్షన్ కోడ్ రాగానే వీళ్ళు బతికేంటో మొత్తం రోడ్డు మీద పెట్టేస్తారు, ప్రజలే పెట్టేస్తారు.